ఎడారిలో సెలయేరు జూన్ రెండవ తేదీ కొరకు ఏర్పాటు చేయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు పాల్ సుందరం నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మిను మరియు అతడు విశ్వాసమందు బలహీనుడు కాక రోమీలకు వ్రాసిన లేఖ నాలుగవ అధ్యాయము సమాహారం దృఢమైన విశ్వాసాన్ని పొందడం ఎలా అని ఒకసారి ఒకరు జార్జుములర్ని అడిగారు అతడు ఇచ్చిన సమాధానం మరిచిపోలేనిది దృఢమైన విశ్వాసాన్ని నేర్చుకోవడానికి ఏకైక మార్గం గొప్ప శ్రమలను అనుభవించడమే ఆ విశ్వాస యోధుడు జవాబు చెప్పాడు భరించని శోధనల్లో స్థిరంగా నిలబడడం ద్వారానే నేను నా విశ్వాసాన్ని నేర్చుకున్నాను అని ఇది నిజం అన్ని ఆశలు విఫలమైనప్పుడే కదా దేవుని మీద నమ్మకముంచే సమయం వచ్చేది ఇప్పటి ఈ అవకాశం ఎంత మంచిదో నువ్వు గ్రహించడం లేదు ప్రస్తుతం నువ్వు గనక ఘోరమైన విపత్తులో ఉన్నట్టయితే శక్తివంతమైన విశ్వాసం నీకు అతి దగ్గరగా ఉంది నువ్వు సమ్మతిస్తే ఈ సమయంలోనే తన సింహాసనం మీద నీకెన్నడూ లేనంత అధికారం నీకు దక్కే పద్ధతిని దేవుని నీకు బోధిస్తాడు భయపడకండి నమ్మిక మాత్రం ఉంచండి ఒకవేళ భయమేస్తే దేవుని వైపు చూస్తూ నేను భయపడిన సమయంలోనే దేవా నీ మీద నమ్మకం ఉంచుతున్నాను అని చెప్పండి వేదనల బడిలో మీరు నేర్చుకున్న విశ్వాసం కోసం దేవుడికి కృతజ్ఞతలు చెబుతారు అంతులేని శోధనల ద్వారానే నిశ్చలమైన విశ్వాసం అలవడుతుంది క్లిష్ట పరిస్థితుల్లోనే దేవుని అతి ప్రశస్తమైన బహుమతులు లభ్యమవుతాయి కొందరు మనుషులు కన్నీళ్లు రక్తం నేల మీద చిందకుండా వాళ్ళ ఆత్మలు చింతాక్రాంతం కాకుండా ఇహలోక పరంగా కానీ ఆత్మీయంగా కానీ ఎప్పుడైనా ఎక్కడైనా గొప్ప సంస్కరణ గాని మనుషులకు ప్రయోజనకరమైన పరిశోధన కానీ ఆత్మల్ని మేలుకొలిపే ఉద్యీవం కానీ కలిగిందా లేదు ఇలాంటి గొప్ప సంఘటనలకి మూలకర్తలైన మనుషుల శ్రమలే ఈ సంఘటనలకి పురిటి నొప్పులు మతపరమైన మూఢాచారాలను ఎదిరించడానికి మార్టిన్ లూథర్ పడిన శ్రమలు గడిపిన తృణీకారపు రోజులు ఎలాంటివి దేవుని కృపా సంబంధమైన సువార్తను వివిధ మతాచారాల నుండి వేరు చేయడానికి పౌలు జీవితమంతా ఒక అంతం లేని ఆక్రోషమే కదా భారంతో కృంగిన బేల మనస సిలువ క్రింద చితికిన మనస తెలుసుకో నీ అపార నష్టమే నీ అంతులేని లాభం త్యాగమే నీ బ్రతుకున తరగని నిధి ఎకరాల నిండా పూసిన పూలన్నీ కలిపితే ఒకటి రెండు చుక్కల పరిమళమవుతుంది అలలను రేపే పెరుతు పానులే జలాన్ని నిర్మలంగా ఉంచుతాయి మధ్యాహ్నపు టెండలో కాదు వర్షం కురిసినప్పుడే ఆకాశంలో ఏడు రంగుల సొంపు గొంపుగా మెరుస్తుంది దేవుడు మిమ్ము దివించుగాక అమెన్